వాళ్ళకి పెన్షను వీళ్ళే ఇవ్వాలట, వాళ్ళకి మందులు వీళ్ళే ఇవ్వాలట, వాళ్ళ చదువులు వీళ్ళే చదివించాలంట.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఎవడి పని ఎవడికి సంబంధం నాకు అర్థం కాలా.
అ అది కూడా ఎన్నాళ్ళు చూస్తారలాగా? హ్మ్.
ఏంటి అసలు దాంట్లో అర్థం?
హ్మ్.
బేసిక్గా ప్రభుత్వానికి అదేమంత పెద్ద ప్రేమ ఏం లేదు.
హ్మ్.
నా చేతిలోంచి మట్టి వదిలించుకోవాలి.
హ్మ్. అదే.
నేను ఒకటి నెత్తినెట్టుకున్నా, అది పద్దాక రాత్రిపూట నిద్దట్లో కూడా రామానాయుడు వయసే చంద్రబాబు గారికి వినబడతా ఉన్నట్టుంది.
హ్మ్. ఆ భారం తగ్గిచ్చేసుకోవడం. హ్మ్. హ్మ్.
నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు.
<chuckles> అవును. హ్మ్.
అది వినబడ్డప్పుడల్లా కాస్త సైకలాజికల్ డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన పీ ఫోర్ పీ ఫోర్ అని ఎదురు మాటల ద్వారా దాన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ధనం ఉన్నది మీ దగ్గర నా దగ్గర డబ్బులు పెట్టి ఒకళ్ళు పోషించగలం అనుకున్నప్పుడు ఈ టైపులో చేస్తాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఖర్చులు నువ్వు ఇచ్చేసుకో అని చెప్పేస్తే రేపు పొద్దున ఈ లక్షాధికారులు అయిపోయారు, రికార్డులో చూపెట్టేస్తే అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, ఈ ధనం ఉన్నటువంటి వాడు తన పేరుతో డెవలప్, ఒకవేళ ఉదాహరణగా దానమే చేద్దాం అనుకున్నాడు, తన పేరుతో చేసుకోవడానికి ఇష్టపడతాడు కానీ చంద్రబాబు పేరును లోకేష్ పేరు చెప్పుకోవడానికి ఇష్టపడతాడా?
హ్మ్.
నేను ఓ లక్ష రూపాయలు ఒక కుటుంబానికి ఇద్దాం అనుకున్నానండి, ఇచ్చి పైకి తీసుకోవద్దు. కుటుంబ లక్ష రూపాయలతో ఏం లెగిస్తారు పైకి, నాకు అర్థం కాల.
అదే. అవును. హ్మ్.
ఇవాళ ఈ చిన్న వ్యాపార చిరు వ్యాపారం పెట్టుకోవడానికి ఎవరికి ప్రాబ్లం లేదండి, ఈజీగా డబ్బులు దొరుకుతాయి.
హ్మ్.
ఇవాళ అదేది యూపీఐ యాపుల్లోనే వచ్చి వస్తుండే లోన్స్, బ్యాంకుల్లో కానీ లేకపోతే బోలెడు సచ్చినాయి.
హ్మ్. లోన్‌లు. హ్మ్. హ్మ్.
ఇవాళ ప్లాట్ఫామ్స్కి ఏం కొదలేదు.
హ్మ్.
పాత రోజులకు మళ్ళీ ఆడెవడు మైక్రో ఫైనాన్స్ వాళ్ళ దగ్గరకు లేకపోతే వాళ్ళ
హ్మ్. అవును. డైలీ వడ్డీలు. హ్మ్.